ఎన్నికల అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా చెలరేగిన హింసపైన కేంద్ర ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఏర్పాటు అయినటువంటి సిట్ ఇచ్చిన నివేదిక పైన ప్రజలకు నమ్మకం లేదని, విశ్వాసం లేదని, సిట్ ఇచ్చిన నూట యాభై పేజీల నివేదిక మొత్తం డొల్లగా కనిపిస్తున్నదని telugu desam party రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ సప్తగిరి ప్రసాద్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేవలం రెండు రోజుల్లో తూతూ మంత్రంగా విచారణ జరిపి నివేదిక ఇచ్చిన నివేదిక ఎంతవరకు కరెక్ట్గా ఉంటుందో అర్థం కాక ప్రజలు పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు. ముఖ్యంగా ఎన్నికల అనంతరం చంద్రగిరి, పల్నాడు, అనంతపురం మరియు విశాఖపట్నంలో జరిగినటువంటి హింసాత్మక ఘటనలపైన సిట్ కేవలం రెండు రోజుల్లో ఇచ్చిన నివేదిక, పోలీసులు తీసుకున్న చర్యలు అన్నీ కూడా నమ్మశక్యంగా లేవని ఆయన మండిపడ్డారు. దాదాపు పదమూడు వందల డెబ్బై మంది పైన కేసులు నమోదు చేస్తే అరెస్టు చేసింది కేవలం నూట ఇరవై నాలుగు మందిని మాత్రమేనని ఆయన దుయ్యబట్టారు. ఇప్పటికే పదకొండు వందల యాభై రెండు మందిని అరెస్టు చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందని ఆయన వ్యాఖ్యానించారు. కనీసం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పర్యవేక్షణలో సిట్ పనిచేయాలని డిమాండ్ చేశారు.
మే పదమూడవ తేదీ జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల తర్వాత జరిగినటువంటి పెద్ద ఎత్తున హింసాత్మక ఘటనల పైన ఏర్పాటు చేసిన సిట్టు పైన ప్రజలకు కానీ telugu desam party కానీ విశ్వాసం లేదు. సిట్ ఇచ్చినటువంటి నివేదిక మొత్తం డొల్లగా కనిపిస్తూ ఉంది. కాబట్టి telugu desam పార్టీగా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, సుప్రీంకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి యొక్క పర్యవేక్షణలో సిట్ ఏర్పాటు చేయాలి. ఎన్నికల తర్వాత పెద్ద ఎత్తున హింస చంద్రగిరి అయితే మీ, పల్నాడు అయితే మీ, విశాఖపట్నం అయితే, అనంతపురం అయితే మీ, వైఎస్ఆర్ congress పార్టీ యొక్క డైరెక్షన్లోనే ఈ యొక్క పెద్ద ఎత్తున హింసాత్మక ఘటనలు జరిగింది. దాదాపుగా వెయ్యిన్ని మూడు వందల డెబ్బై మంది పైన ఎఫ్ఐఆర్ కడితే కేవలం నూట ఇరవై నాలుగు మందిని మాత్రమే ఇప్పటి వరకు అరెస్ట్ చేశారంటే దాదాపు వెయ్యిన్ని నూట యాభై రెండు మంది ఇంకా అరెస్ట్ కాకుండా తప్పించుకొని తిరుగుతున్నారంటే పోలీసు వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తూ ఉంది? పోలీసులు అనుకుంటే, పోలీసులు మనసు పెడితే, పోలీసులు దృష్టి పెడితే ఈ వెయ్యిన్ని నూట యాభై రెండు మందిని న్యాప్ చేయడం, అరెస్ట్ చేయడం అనేది పెద్ద విషయమే కాదు. కాకుంటే తూతూ మంత్రంగా చిన్న సన్నకారు నాయకుల్ని నూట ఇరవై నాలుగు మందిని అరెస్ట్ చేసేసి అసలైనటువంటి సూత్రధారులు చంద్రగిరిలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుటుంబం అయితే ఏమి, అనంతపూర్లో కేతిరెడ్డి పెద్దారెడ్డి కుటుంబం అయితే ఏమి, పల్నాడులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కుటుంబం అయితే ఏమి, విశాఖపట్నంలో వైసీపీ పెద్ద నాయకులు అయితే ఏమి దర్జాగా తిరగతా ఉంటే చిన్న సన్నకారు నాయకులను అరెస్ట్ చేసేసి రెండు రోజుల్లో సిట్టు నివేదిక ఏర్పాటు చేసేసి ఎలక్షన్ కమిషన్కి ఇచ్చేసి చేతులు దులుపుకుంటే నమ్మడానికి ప్రజలు సిద్ధంగా లేదు. ఈ సిట్టు నివేదిక పైన మాకు నమ్మకం లేదు, విశ్వాసం లేదు. నిజమైన నివేదిక, నిజమైనటువంటి దోషులు, నిజమైనటువంటి నిందితులు బయట రావాలి. ఈ ఘటన వెనకాల మాస్టర్ ప్లాన్ ఉంది.
అదేవిధంగా కౌంటింగ్ రోజు కూడా పెద్ద ఎత్తున హింస జరిపేందుకు ysrcp నాయకులు కుట్ర పన్నుతున్నారు. వీటినన్నిటిని నిషేధించాలి, నివారించాలి, అడ్డుకోవాలంటే నిజమైనటువంటి నాయకులను ఎత్తి ఎవరైతే దీంట్లో పాత్రధారులు, సూత్రధారులను వాళ్ళని ఎత్తేయాలి. నిజమైనటువంటి నివేదిక, నిష్పక్షపాతమైన నివేదిక రావాలంటే సిట్ని సుప్రీంకోర్టు యొక్క ప్రధాన మాజీ ప్రధాన న్యాయమూర్తి కానీ మాజీ న్యాయమూర్తి ఆధ్వర్యంలో పర్యవేక్షణలో సిట్ ఏర్పాటు చేయాలని telugu desam party డిమాండ్ చేస్తుంది.